నమస్తే అండి, మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను బెండకాయలు ములక్కాయలు కలిసి పులుసు పెట్టుకుందాం అనుకున్నానండి. ములక్కాయ ముక్కలును బెండకాయ ముక్కలు కోసుకున్నాను, ఉల్లిపాయలు 4 తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి గబ్బలు, పసుపు, ఉప్పు, చింతపండు. ఫస్ట్గా నూనె కాగిందండి, వెల్లిపాయ వేస్తున్నానండి. 4 వెల్లుల్లిపాయలు వచ్చింది ఎక్కువ లేదండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. దేనికైనా ఉల్లిపాయలు కావాలి, మళ్ళీ అయితేనే పులుసు అయినా చిగురైనా కూర అవుతుందండి ఒరిగొద్దు. కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు ఈ వర్షాలు లేవు కదండి, చిన్న చిన్న ఆకు అయిపోయింది బాగా. ఇది వేగేసరికి మనం చింతపండు పులుసు తీసుకుందామండి. ఈ పులుసు వరకు నేను గింజలతోనే ఉంచుకుంటానండి, పండు ఉంచను. కొద్దిగా ఉంచుకుంటే అంటే కొన్ని రోజులు పులుసుకి ఈ పులుసే సరిపోద్దండి గింజల పండు. అందులో ఒక ఎత్తు 2 ఎత్తులు అయిపోయిందండి చింతపండు మొత్తం మాది. చింతపండు ఇట్లా పులుసు రెడీగా పెట్టుకుంటే ఈరోజు చింతపులుసు రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు వేగితేనే పులుసు బాగుంటుందండి. ఈరోజు ఎంత మూసుకొని ఉందండి, ఈరోజు బాగా మూసుకొని ఉందండి. అందరితో ఏంటో ఉబ్బగా ఉందండి. బట్టలు వచ్చేసరికి అసలు వామ్మో అనిపిస్తుందండి ఈరోజు. ఈ కూలర్ దగ్గర పడుకుంటే ఒళ్ళంతా జావ అయిపోతుందండి. పొద్దున్న వేస్తే పాపం లెగాలనిపించలేదండి, అది లేకపోతేనే పడుకోలేకపోతున్నానండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు చూడండి, చక్కగా మంచిగా మగ్గిని. చక్కగా ఇప్పుడు ముక్కలు వేసేసుకుందండి. బెండకాయ ముక్కలు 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 కోసుకున్నాము, పోసేసుకున్నాం ముక్కలు. దీనిపైన చక్కగా కొంచెం పసుపు కల్లుప్పు వేసుకుందామండి. పసుపు ఎక్కువ వేసుకుంటే కాళ్ళు తీపి ఉండమంటండి, ఎవరో చెప్పారని చిన్న చిట్కా. కల్లుప్పు వేస్తున్నానండి. సరిపోకపోతే తర్వాత మళ్ళీ మనం వేసుకుందామండి. దీన్ని గరిటతో తిప్పితే మొత్తం కలవదు కదండి, ఇట్లా క్లాత్ తీసుకొని ఈ విధంగా ఇలా ఇలా వేసుకున్నాము. చక్కగా మొత్తం ఉల్లిపాయ ముక్కలు, చక్కగా పసుపు ఉప్పు మొత్తం కూడా కలుస్తుందండి. చక్కగా నేను కొంచెంసేపు మగ్గనించుకుందాం ఒక 10 నిమిషాల పాటు. మగ్గిన తర్వాత కారం వేసి పులుసు పోసుకుందామండి. ఇదిగో చక్క ఉప్పు పసుపు వేసారు కదా, చక్కగా మంచిగా మగ్గుతుందండి కూర. చూసారండి, ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు పోసుకుంటే ముక్కలు ఉడుకుతాయండి. మక్కండా పోసాం అనుకోండి కచ్చపిచ్చలు ఆడుతుందండి ముక్క. కొంచెంసేపు మగ్గిన తర్వాత చక్కగా పోసుకుందామండి. ఇంకో చూడండి చక్కగా మగ్గిన చూసారా. ఇందులో కొంచెం కారం వేసుకుందాం, ఒక చెంచా.
ఈ సన్నకాయ కారం కొద్దిగా వేస్తాను, వేసాను. పిల్లలు కూడా కారం తింటారు. సో ఇప్పుడు ఇంత చింతపండు పులుసు పోసుకుందాం. ఓకే, చక్కగా దీన్ని మనం ఒక పావు గంట సేపు ఉడకనిచ్చుకుంటే ఈ పులుపు ఉప్పు అనేది మొత్తం కూడా చక్కగా ముక్కలోకి వెళ్ళుద్ది. ముక్క చక్కగా నవ్వుతుంది తసది. ములక్కాయ ముక్కలు రెండు దొరికితే బాగుండండి. అందరం కొద్దిగా ములక్కాయ ముక్కలు ఇంట్లో ఎదుర్కొనేవాళ్ళమేనండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనండి, నాకు రెండు ములక్కాయ ముక్కలు మా మరదలు ఎక్కువైతే బాగుండని చూస్తారండి. మా మరదలు మరి మా పిల్లలకి వేస్తుందా, మా తమ్ముడికి వేస్తుందా, నాకే ఇస్తుందా, కిట్టికి ఇస్తుందండి. ఇచ్చే ఐదారు కాయలలో ములక్కాయ అంటే అందరికీ అంత ఇష్టం అండి. ఉడికించుకుందాం కాసేపు.